ఇప్పుడు నేను చెప్పే మ్యాటర్ కొందరికి కోపం వస్తుంది, బట్ రియాలిటీ అది. లైక్ కింద కంపేర్ చేసి చెప్తారని కానీ ఓకే, పాసిబిలిటీస్ ఉన్నాయి. ఓకే, అవి ఇప్పుడు telangana లో ఆంధ్రాలో వర్షాలు ఎక్కువ పడుతున్నాయి, చాలా మటుకు ప్రాంతాలన్నీ కొన్ని మునిగిపోయినాయి, అవి సో జరుగుతున్నాయి, చాలా ట్రై చేస్తారు. సో ఇక్కడ చేయడానికి కొన్ని వెనుక కొందరికి లేట్ అయ్యి కొందరికి ప్రాణాలు పోయినాయి, ఇల్లు కూలిపోయినాయి. కొందరైతే ఆ ఇల్లు పైన ఉండి ఇంత almost nine hours seven hours అక్కడనే ఉన్న హెలికాప్టర్ వస్తుంది. అట్లా వెయిట్ చేసి వెయిట్ చేసి వాళ్ళ మదరు ఫాదర్ ఇద్దరు చనిపోయారు అలా కొట్టుకోపోయి. వాళ్ళు బీ బీటెక్ చదువుతారట. సో ఒక ఇన్సిడెంట్ అది తెలుసు ప్రతి ఒక్కరికి మేబీ. అయితే ఇక్కడ ఇక్కడ ఒకవేళ ఇన్సిడెంట్ జరిగితే ఎలా రియాక్షన్ ఉంటుంది? ఓకే, ఒక ఇన్సిడెంట్ చెప్తా. మా డాడీ చెప్పిండు ఇక్కడనే. ఒకసారి వాళ్ళు వర్క్ చేసేది ధనామలని ఒకటి ఉంది. సో అది అక్కడ పక్కనే హైవే ఉంటుంది పక్కనే. సో అప్పుడు ఏమైందంటే యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయితే వాళ్ళు ఏం చేసారు, రెండు, ఒకటి అంబులెన్స్కి, ఇంకోటి హెలికాప్టర్ అంబులెన్స్, రెండింటికి కాల్ చేసారు. వాళ్ళు ఈ నార్మల్ అంబులెన్స్ వచ్చేలోపు వాళ్ళు పికప్ చేసుకొని అది ఆల్రెడీ టేకాఫ్ అయ్యేలోపు టేకాఫ్ అయింది. ఈ నార్మల్ అదే అట్లా వచ్చింది, ఆల్రెడీ అంబులెన్స్ కూడా వచ్చింది, ఇది ఆల్రెడీ టేకాఫ్ అయింది. అంటే అంత ఫాస్ట్ రెస్పాన్స్ ఉంటుంది అన్నట్టు. అంతే ఇక్కడ ఇంటెన్షన్ ఏంటి, అక్కడ ఇండియానా లోకల్ కూడా వేరే కం వేరే దేశం కూడా అనేది వాళ్ళకి లేదు. వాళ్ళ టార్గెట్ ఏంది, ప్రాణాన్ని కాపాడాలి, అదే ఇంపార్టెంట్ వాళ్ళకు. వాని తప్పు ఉందా ఇంకొకటి తప్పు ఉందా ఎవరి తప్పు ఉందో అది మ్యాటర్ కాదు. సో వాళ్ళు ఫస్ట్ మోట అయింది, యాక్సిడెంట్ అయింది, వాళ్ళ ప్రాణాలు ఎట్టి పరిస్థితుల్లోనూ కాపాడాలి. నైంటీ నైన్ పర్సెంట్ ట్రై చేస్తూనే ఉంటారు, వన్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటే సక్సెస్ అయితే సక్సెస్ అవుతే పోతే పోతుంది వన్ పర్సెంట్. ఏది కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అంటే ఇక్కడ కుదరదు అది. సో అట్లా అయినప్పుడు అట్లా అంత ఇమీడియట్ రెస్పాన్స్ ఉంటుంది. బట్ ఇక్కడ అంత అంటే నేను కంపేర్ చేసి చెప్పట్లే. సో మనకు అట్లుంది ఇట్లుంది అని నేనేమంటారు కానీ సో ఇప్పుడు అక్కడ ఎందుకు మరి అట్లా అయిపోయింది, అంత లేట్ ఎందుకు అవుతుంది, లేకపోతే ఎందుకు అవుతుందంటే సరైన అడ్వాన్స్ టెక్నాలజీ అనేది వాళ్ళు యూటిలైజ్ చేసుకోకపోవడం, డబ్బుల్ని ప్రాపర్ వేలో దానికి ఎక్విప్మెంట్ తీసుకోకపోవడం, ముందు సూచనలు ప్రతిదీ కూడా అడ్వాన్స్గా లేకపోవడం, దానికి సంబంధించిన మనీ అనేది ప్రాపర్ టైంకి లేకపోవడం, ఉన్నా కూడా దాన్ని ఎలా యూటిలైజ్ చేసే విధానాలు తెలియకపోవడం, ఇవి చాలా ఉన్నాయి. ఇక్కడ నేను ఎవరిని బ్లేమ్ చేస్తలేదు, మళ్ళీ రెచ్చిపోకుర్రి. నేను ఏదో గవర్నమెంట్స్ అంటలేను, లేకపోతే ప్రజలు కూడా మిస్టేక్ ఉంది. ప్రతిదీ కూడా ఫ్రీగా వస్తున్నాయి అంట.